రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు నాయన ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నీకే వందనాలయ్యా. నా తండ్రి, రాత్రికాల సమయంలో మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ ప్రార్థన అంగీకరించండి. వారి అవసరాలన్నీ తీర్చిపుట్టకు సహాయం దయచేయండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మేము నా తండ్రి కూర్చుని ఉండి ప్రార్థన చేస్తుండగా నీ పాదాల దగ్గర నాయన మా ప్రార్థన నీ పాదశాన్ని చేర్చుకోమని కోరుచున్నాము నాయన. విరిగి నలిగిన హృదయము గలవారి నా తండ్రి నాయన నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అభిషిక్తుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా నా దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, కృపా సత్య సంపూర్ణుడ, కృపగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా దేవా, నా తండ్రి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. ప్రార్థన ఎలా చేయాలో, ప్రార్థన నా తండ్రి ఎలా నడిపింపు జరగాలని పరిశుద్ధాత్మ నడిపింపు మాకు అనుగ్రహించండి. మా కుటుంబాలను రక్షించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మేము ఏ పాటి వారము నాయన, ఏమి నేను ఏమి యోగ్యత లేని వారము నాయన. నా తండ్రి నా తండ్రి సమాధాన హృదయం కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. సమాధానం కలిగించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవా, అనేక మంది బిడ్డల కుటుంబాల్లో సంతోషము సమాధానము లేక ఎంతగానో ఇబ్బంది పడుచున్నారు నా తండ్రి. నాయన నా తండ్రి చెడు చెడు లక్షణాల వల్ల సమాధానం కోల్పోతున్నారు. వారికి జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి నీ వాక్యం వారి హృదయాల్లో శుద్ధి చేయండి తండ్రి. దేవా, మాకంటే ప్రభా బలహీనులను తక్కువగా చూడకుండానట్లు ప్రేమించే మనసు మాకివ్వండి నాయన. కుటుంబ స్థితిలో సమాధానమును, సహోదరులతో ఐక్యతను, శత్రువుల పట్ల ప్రేమను ప్రభా, పేదల మీదను పట్ల సేవ గుణాన్ని కలిగి ఉండే కలిగి ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. ప్రభువా నాయన, కక్ష సాధింపు, హాని చేయటం వంటి దుష్ప్రక్రియలను ప్రభా మమ్మల్ని దూరంగా ఉంచండి ప్రభా. నాయన మా కష్టాలను, నష్టాలు, వ్యాధి బాధ, అప్పులు, అనారోగ్యాలు మాకు తోడుగా ఉండి ప్రభా మా హృదయాలను నెమ్మది లేని స్థితిలో నాయన సమాధానంగా జీవించలేని స్థితిలో ఉంటున్నాము నా తండ్రి. సమాధానకర్త అయిన తండ్రి నాయన, మహిమ ఘనతలు నీకు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమన్నట్లుగా ప్రభా నాయన ప్రతి బిడ్డలకు సమాధానము సంతోషమును నాయన అనుగ్రహించండి నా తండ్రి. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, హృదయపూర్వకంగా ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. హృదయాన్ని నాయన పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో పాదాల దగ్గర మొరపెట్టే అనుభవాలు మాకు దయచేయండి. ఎంతటి సమస్యనైనను ఎన్ని సమస్యలను విడిపించగలవాడు నా యేసయ్య మాత్రమేనని ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను అనుగ్రహించండి. రోజంతా మాకు తోడుగా ఉండి నాయన క్షేమంగా కాపాడిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి ఎవరైనా ఏ సమస్యల్లో ఉన్నారో వారికి సహాయం చేయండి ప్రభా. సమాధానం లేని వారికి, నెమ్మది లేని వారికి, ప్రశాంతత లేని వారికి ప్రభా ప్రశాంత హృదయమును అనుగ్రహించండి ప్రభా. ఈరోజు సహాయంతో ప్రభా నాన్న సహాయం కొరకు ఎవరు అడుగుచున్నారో ప్రభా, సమస్యల గుండా నా తండ్రి ఎవరు వెళ్ళుచున్నారో సంతోషముగా జీవించే ధన్యతను వారికి ఇవ్వమని కోరుచున్నాం. అనారోగ్య కారణాల వల్ల బాధపడుచున్నారా ప్రభా, ఈ రాత్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. జ్వరంతో, తలనొప్పులతో, వాంతులతో నా తండ్రి, వృద్ధులు కాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో నాయన, ఇంకా నా తండ్రి ఎయిడ్స్ నాయన, బీపీ, క్యాన్సర్ల వల్ల నాయన, షుగర్లు, బీపీ, థైరాయిడ్ నాయన, పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల నాయన దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కొట్టబడుచున్న గాయపడుచున్న వారిని నాయన నీ పరిశుద్ధ హస్తముతో తాకండి, శక్తినివ్వండి నాయన. స్వస్థపరచగల యెహోవా నీకు వందనాలు. ఆర్థికంగా చితికిన పోయిన వారికి సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి బలహీనతలతో మాట్లా బలహీనతలతో ఉన్న వారితో మీరు మాట్లాడండి ప్రభా. వ్యసనాల నుండి వారిని నాయన విడిపించండి. ఎవరి మధ్యనైతే విభేదాలు ఉన్నాయో వారి మధ్య సమాధానం కలిగించండి ప్రభా. ఎవరికైనా ఆత్మీయ బలహీనతలు ఉన్నాయో వారి బలహీనతలను మార్చండి తండ్రిగా, ముట్టండి నాయన. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలు ప్రభా నీ యొక్క ఆత్మీయతలు పంచుకోలేని స్థితిలో ఉంటున్నారో, అద్భుతాలు చూడలేని స్థితిలో ఉంటున్నారు, ఆశ్చర్య కార్యాలను అనుభవించలేని స్థితిలో ఉంటున్నారు, ప్రతి బిడ్డలను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అద్వితీయ దేవుడా, త్వరలో రాజులకు రాజుగా మేఘాలపై రానయ్యున్న దేవా యేసయ్య, శ్రేష్టమైన దివ్యమైన నామం ప్రోటును బట్టి ప్రభా నాయన సమస్యల్లో ఉన్న వారి గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నా తండ్రి. ప్రతి బిడ్డల హృదయాలను మొదలు మా తండ్రి అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. తనకు మొరపెట్టగా వారి అందరికీ తనకు నిజముగా మొరపెట్టే వారికి నాయన యెహోవా సమీపంగా ఉన్నాడని మాట్లాడుచున్నావయ్యా. మా పరిస్థితుల్లో మా యొక్క కష్టములు మాకు నెమ్మదినిచ్చగలని దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అద్వితీయ దేవుడవు సహాయాన్ని నాయన జీవితంలో అపవాది పెట్టి శోధనల నుంచి నాయన మాకు విడుదల కలిగించండి ప్రభువా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి నాయన, అపవాది ఎన్నో చిక్కులు పెట్టచ్చు, ఎన్నో ఇరుకు ఇబ్బందుల్లో ఈ లోకములో ఉన్న వాటికంటే నాయన ఈ సహనంతో సదా నాయన సాగిపోతున్న సమయంలో పోనీయక సద్వినియోగం చేసుకొనక జ్ఞానము కలిగి నడుచుకుంటే ధన్యత మాకు మాకు దయచేయండి నాయన. తండ్రి నుండి మిమ్మల్ని వేరు చేయుటకు మా జీవితంలో ఎన్ని కష్టములు ఎదురైనను వెనుదిరగక నా తండ్రి క్రీస్తు సైనికుల వలె ముందుకు సాగిపోయే విశ్వాసమును ధైర్యమును మాకు అనుగ్రహించండి తండ్రి. మమ్మల్ని కృంగదీసిన అనేక సంఘటనలు మా జీవితాల్లో ఎదురవుతున్నాయి, కానీ ప్రభువా నా తండ్రి తట్టుడి లేక సహా సహనముతో నా తండ్రి నాయన సాగిపోయే కృపను దయచేయండి. సమస్యలను బట్టి ఎక్కువగా నీతో మా తండ్రి సమయాన్ని గడిపేవారిగా, నా తండ్రి నీతో మాట్లాడేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి, ధ్యానం చేయటం మాకు నేర్పించండి నాయన. ఎదురయ్యే ప్రతి అడ్డంకిని ఆటంకాన్ని తొలగిపోయే ఆత్మీయ జీవితంలో ఆత్మీయ విశ్వాసాల్లో మమ్మల్ని మేము బలపరుచుకునే కృపను, అపవాది చిక్కుపెట్టు ప్రతి ఒక్క బాణముల నుంచి మాకు విడుదలను కలిగించగలిగిన దేవుడు నీవే ఉండగా సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు స్తోత్రములు ప్రభువా. సహాయకుడు అయిన దేవా, పట్టుదలతో నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఇజ్రాయేలీలు అమే అమాలేకీయులు యుద్ధం జరుగుతుంది ప్రభా. యుద్ధంలో మోషే తన చేతులు పైకెత్తి ప్రార్థించినప్పుడల్లా ఇశ్రాయేలీలు గెలిచారు కదా నాయన. చేతులు కింద దింపినప్పుడల్లా అమాలేకీయులు నా తండ్రి గెలిచేవారు కదా నాయన. మోషే చేపై చేతులు పైకెత్తి ఎత్తడాన్ని బట్టి మనం పట్టుదలగానే చెప్పుకోవచ్చు కదా నాయన. మోషే చేతులను బరువెక్కినప్పుడు అహరోను నాయన నాయన తండ్రి మోషేకు సహాయపడ్డారయ్యా నా తండ్రి. అలాగే మనం పట్టుదల కలిగి నాయన నాయన విడువక నీ సన్నిధిలో ప్రార్థన చేయట ప్రోత్సహించే మనసును మాకు అనుగ్రహించండి నాయన. మా హృదయాలు నా తండ్రి మోషే వలె పట్టుదల కలిగి నాయన నీ సన్నిధిలో నాయన నాయన ప్రార్థన చేసి విజయాన్ని సాధించగల కృపను అనుగ్రహించమని కోరుచున్న. ఇక మీదట నాయన పట్టుదల లేని వారి వలె కాకుండా నట్టు పట్టుదల కలిగిన సన్నిధిలో మోషే వలె ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా పద్దాన్ని మా పక్షం నుండి యుద్ధము చేయువాడు నీవే ఎన్నో, సహకారిగా ఉండువాడు నీవే ఎన్నో, తోడుగా ఉండగలిగిన తండ్రి నీకు వందనాలు నాయన. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్మును, నా మార్గములన్నీ నీకు నాయన కన్నులకు ఇంపుగా నుండనని మాట్లాడుచున్నావు నా తండ్రి. అవునయ్యా నాయన, నా తండ్రి నా హృదయాన్ని నీకు ఇచ్చేవారిగా ప్రభు మా మార్గముల్లో మా కన్నులకు ఇంపుగా నుండని మమ్మల్ని దేవా జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి నాయనా, నా తండ్రి సహాయం దయచండి, మనసును మార్చండి నాయన. మా కన్నులను ప్రభా నాయనా, మా తండ్రి మా యొక్క చూపులందు, మాటలందు, ప్రవర్తన ఎందు ప్రభా నాయన పరిశుద్ధతగా మా హృదయాన్ని కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. హృదయంతో అసహ్యమైన ఆలోచనలు చేస్తూ, కన్నులతో టీవీలు, ఫోన్లను అసహ్యమైన వాటిని చూస్తూ చేస్తూ పాపాలను బట్టి పశ్చాత్తాపడుతున్నాం ప్రభా. నీ రక్తంలో కడగండి అయ్యా. ఎన్నడూ నా పాపము చేయకున్నట్టు పరిశుద్ధాత్మ శక్తితో మమ్మలను బలపరచండి తండ్రి. ఈ లోకానికి వాటికి మాకు హృదయంలో చోటు ఇవ్వకుండా మా హృదయాన్ని పరిశుద్ధంగా మీకు అప్పటి అర్పించుకునే ధన్యత మాకు దయచేయండి నాయన. నీ ఎదుట మేము పాపము చేయకుండానట్లు మా హృదయముని వాక్యం ఉంచుకుని అనుదినము ప్రభా వాక్యాన్ని ధ్యానించే వారిగా ప్రేరేపణ ఆసక్తి మాలో కలిగించండి తండ్రి. అయ్యా ఇప్పుడే మా హృదయములను మాకు నాయన చోటు ఇవ్వమని కోరుచున్నామయ్యా. మా హృదయంలోనికి రండి అయ్యా, మా దేహంలోని ఆలయముని మరుచుకున్నామని కోరుచున్నామయ్యా. ద్వారా నీ మహిమము పొందుకునే అనుగ్రహం మాకు దయచేయండి నా తండ్రి. మీకోసం జీవించే వారిగా, మనల్ని ప్రకటించే వారిగా ధన్యత మాకు ఇవ్వండి ప్రభువా. వేడుకుంటున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని మాట్లాడుచున్నావయ్యా. విశ్వాసంతో నా తండ్రి, నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మేఘారుడై మా కొరకు రానయ్యున్న దేవానికి వందనాలయ్యా. నేను మేఘాల మీద ఆసీనుడు అయింది నాయన, పరలోకానికి ఎత్తించడానికి నువ్వు మా కొరకు వచ్చిన దేవుడవు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అయితే మాట మాత్రం సెలవీయడప్పుడు నీ దాసుడు స్వస్థపరచునని మాట్లాడుచును నాయన. కేవలం నీ వల్ల మాత్రమే మాకు స్వస్థత ఈ లోకంలో నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవాలన్నాడు దావీదు కుమారుడా దాటిపోవద్దని కేక వేసినప్పుడు తిరిగి స్వస్థతను అనుగ్రహించిన దేవుడు ప్రభా. మీరు పలికే సమస్తమును సమకూడి జరుగుతాయి కదా నాయన. అయ్యా ఈ రోజు మాతో మాట్లాడండి ప్రభా. నీ మాట ద్వారా మమ్మలను స్వస్థపరచండి ప్రభా, దృఢపరచండి ప్రభా. తప్పుడు మార్గంలో ఉన్న మమ్మలను గద్దించి నాయకుడిగా అనుదినము మా వాక్యము ద్వారా మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నాయన మమ్మల్ని నాయన సన్మార్గంలో నడిపించగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. అనేక వాక్యాలు మేము వింటున్నాం కానీ వాటిని మా హృదయాల్లో భద్రపరచుకోలేకపోతున్న వాక్యానుసారమైన జీవితం మాలో లేకుండా పోతుంది నాయన. ఈరోజు సువార్త ప్రకటించే వారు తోడుగా ఉండి పరిశుద్ధాత్మ ద్వారా మీరే అనేకులతో మాట్లాడమని కోరుచున్నాం. రక్షించండి, నీ వాక్కులను పంపించండి, బాగు చేయండి తండ్రి. నీకు వందనాలయ్యా. మా ద్వారా నా తండ్రి ఏమీ సాధ్యము కాదు కానీ ప్రభువా నా తండ్రి మీ పరిచర్య మిమ్మల్ని జ్ఞానంతో నింపిన వారు నాయన అనేక మంది కాపరులతో నాయన పేరు పెట్టి పిలుచున్న నువ్వు సత్తునే వెంట నాయన ఎంత రమ్మని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అలాగా నా తండ్రి మీ బిడ్డలుగా మమ్మల్ని పేరు పెట్టి పిలుచున్నావు నా తండ్రి. నీ బిడ్డలుగా నీ స్వాస్థ్యముగా నాయనా నువ్వు మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి, నీ ఆలోచన విధానం మొదలుకొని నాయన సరైనదిగా ఉండే కృపను మా తలంపులు పరిశుద్ధంగా ఉంచుకునేటట్లు నాయన అనుదినము మీ పరిశుద్ధ వాక్యము చేత పట్టుకొని మా హృదయాన్ని శుద్ధి చేసుకునే వారిగా, అపవాది ఆకర్షణీయుల నుండి మమ్మల్ని విడిపించుకునే వారిగా, ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదంతో మమ్మల్ని నింపేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. యవన కాలంలో వారి హృదయాల్లో నీ వాక్యం ఉంచండి, వారి తట్టుడిల్లిపోకుండానట్లు సహాయం దయచేయ. యవన కాలంలో ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలిని ఉంచండి. ఈ లోకం అనే ఆకర్షణలో ఎన్నో పాపాల వల్ల నా తండ్రి నాయన వేసిలాగుతున్నాయి నాయన. యవనస్తులు పడిపోచున్నారు, వారిని పట్టుకోండి నాయన. నీ వాక్యం ద్వారా వారితో మాట్లాడండి అయ్యా. పాపాల నుంచి నాయన విడిపించండి. అపవాది వలన ఆకర్షణీయమైన నా తండ్రి వలయాలలో పడకుండానట్లు వారిని ప్రభా నాయన వాక్యాన్ని చదివేలాగా ప్రార్థన చేసేలాగా ప్రేరేపించండి నాయన. వారి మనసులు నీ వైపు తిప్పండి తండ్రి. తల్లిదండ్రుల పట్ల విధేయతను చూపించండి. పెద్దల ఎడల మర్యాదగా నడుచుకుని నాయన సేవకులకు గన గౌరవాన్ని ఇచ్చేవారిగా మీకు లోబడే బుద్ధిని మనుషులకు అనుగ్రహించండి నాయన. దేవాదయతో నాయన వారిని నాయన వర్ధిల్లింపు చేయండి. యవనస్తులను అనుగ్రహించండి ప్రభా. ప్రతి యవనస్తుడి లోకంలో మద్యపాన యొక్క బానిసలైపోయి తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్నారయ్యా. అలాంటి యవన స్థితిలో ఉన్న ప్రతి యవనస్తులను మార్చండి. వారి ప్రవర్తన సరిచేయగలిగిన దేవానికి వందనాలయ్యా. ప్రతి ఒక్క యవనస్తుల హృదయాలు మార్చమని కోరుచున్నాం. శాశ్వతమైన ప్రేమతో నేను నేను ప్రేమించున్నానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి దేవుడు ఏది అది అడిగినను ప్రభు అది ఉచితముగా ఇచ్చునని మాట్లాడుచున్న మరి శాశ్వతమైనది ప్రభా. నేను ఈ భూలోకంలో నాయన ఆకాశం, గాలి, నీరు, వర్షం ఏవి మాకు శాశ్వతం కాదు కానీ ప్రభా నా తండ్రి అయిన యేసయ్య నీ ప్రేమ శాశ్వతమైనది, నీ కరుణ శాశ్వతమైనది నా తండ్రి నాయన, నీ దయ శాశ్వతమైనది. అట్టి కృపలో మాకు దయచేయండి నాయన. ఈ లోకంలో నాయన డబ్బులు కొద్ది కాలమే కానీ ఉండునేమో ప్రభు, ధనము ఐశ్వర్యము నాయన ఈ లోకభోగాలు కొద్ది కాలమే కానీ ఇది నివరమైన స్థలము కాదే కదా ప్రభు. పరిశుద్ధమైన స్థలము కోసం మేము మొరపెట్టుచున్నాము నాయన. పరిశుద్ధతలుగా నీ పరలోక రాజ్యము కొరకు నాయన, నీ పరలోకాన్ని చేరుట యొక్క నిరీక్షణ కొరకు నీ సన్నిధిలో వెతుకులాడుచున్నాము నా తండ్రి. అట్టి బిడ్డలకు మాకును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీ పరిశుద్ధతను పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, నీకే స్తుతులు స్తోత్రము నాయన. నీతో సహవాసము కలిగి ఉండుట కుటుంబంలో ఎంతో సంతోషము కదా ప్రభువా నా తండ్రి. కుటుంబాలు సంతోషముగా ఉండాలంటే నీతో సహవాసం చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. ఎంతోమంది బిడ్డలకు సమాధానం లేక కలతలతో సమతనం సతమతమవుతూ సుఖంగా జీవించలేకపోతున్నారు ప్రభా. ఈ రాత్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. వానికి స్తోత్రములు, సహాయం చేయండి తండ్రి. తండ్రి కొడుకుల మధ్యన నా తండ్రి ఉన్న నా తండ్రి సమస్యలను విడుదల దయచేయండి నాయన. ఎంతో తాగొచ్చు వ్యసనతో వ్యసనాలతోనూ ప్రభా, వ్యభిచారంతోను, కొందరి నాయన మూర్ఖత్వ స్వభావంతోనూ, తల్లి కూతుళ్ళ మధ్య తేడాలు లేకుండాను అందరినీ ప్రభా బాధ పెడుచున్న కుటుంబాలు ఉన్నాయి. అల్లరి చేస్తున్న పాపంలోని జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. వారితో మాట్లాడండి నాయన, బుద్ధి చెప్పగల తండ్రి నీకు వందనాలు. కుటుంబం పట్ల బాధ్యత కలిగించండి నాయన. నీ యందు భయభక్తులు కలిగి ప్రవర్తన కలిగి నిర్వహించే వారిగా ఉంటకు సహాయం చేయించండి. జీవితకాలం ముగిసిపోయాక ముందే సమయాన్ని సద్వినియోగం చేసుకునే మనసు పొందేలాగా వారి కన్నులను ప్రభా తెరవండి నాయన. తండ్రి పొరుగు వారిని ప్రభా శత్రువులను ప్రేమించే మనసును అనుగ్రహించండి నాయన. కానీ ప్రభు వారి నాయన ఈ లోకంలో ఉన్న చెడు స్నేహాలకు నాయన బానిసలైపోయి ప్రభు కుటుంబ వ్యవస్థను నా తండ్రి అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటున్నారే. అలాంటి సహనము కలిగిన కుటుంబాల వలె నీ సన్నిధిలో నా తండ్రి వాక్యాన్ని మా హృదయాల్లో ఉంచుకొని నా తండ్రి నాయన మన ప్రతి బిడ్డను నాయన నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి మదిలో క్రీస్తు ఉండాలి, గదిలో ప్రార్థన ఉండాలి, ఊరిలో సాక్ష్యం ఉండాలని మాట్లాడుతున్నావయ్యా నాయన. చదువులో కలిసి ఉండాలి ప్రభా. నా తండ్రి ఇంటిలో పొదుపు ఉండాలన్నావు ప్రభా, సంఘంలో అదుపు ఉండాలన్నావు ప్రభా, ఉద్యోగంలో నీతిగా ఉండాలని చెప్పవయ్యా, వ్యవసాయంలో ఓర్పు ఉండాలన్నావయ్యా, దైవ సేవకుల్లో పిలుపు ఉండాలి, క్రీస్తు రాకడలో ఎత్తబడే గుంపులో మేము ఉండాలని మాట్లాడుచున్న దేవా, హృదయంలో క్రీస్తును ఉంచుకునే కృపను దయచి చేతిలో బైబిల్ ఉంచుకునే కృపను అనుగ్రహించండి. మోకాళ్ళలో ప్రభా నలగ కొట్టుకునే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. మాటలతో నిజం మాట్లాడేవారిగా, చూపులో స్వచ్ఛమైన స్వచ్ఛతను ఉంచుకునేవారిగా, క్రియలలో యథార్థతను కాపాడుకునేవారిగా, పరిచర్యలో జాగ్రత్తగా కలిగి ఉండేవారిగా, అన్ని పాటించే కృపను నాయన నిజమైన క్రైస్తవులను మాట్లాడుచున్నావు తండ్రి. అలాంటి నిజమైన క్రైస్తవుల్లో మేమున్నామో లేవో మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించండి. మా ఆత్మీయ ఎదుగుదలను మేము నాయన పెంచుకునే కృపను అనుగ్రహించండి. అట్టి జ్ఞానంతో నింపమని కోరుచున్నాము నాయన. జ్ఞానము లేకపోతే ఈ లోకము సమస్తము వ్యర్థమని మాట్లాడుచున్న దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నోవాహు కుటుంబాన్ని రక్షించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవా, మోషేను నాయన దేవుని స్వరమును బట్టి పది ఆజ్ఞలు నా తండ్రి ప్రజల కొరకే పొందింపు చేసిన దేవా నీకు వందనాలు. ఏలియా ప్రార్థించినప్పుడు నాయన ప్రభా భూ అగ్నిని ప్రభా భూమి మీదకి నాయన దింపిన దేవుడు ప్రభా. దానియేలు ప్రార్థించినప్పుడు ప్రభా సింహాల బోనులో నుంచి కాపాడిన దేవుడు ప్రభా. యోబు నా తండ్రి నా తండ్రి మొరపెట్టగా నాయన ప్రార్థన ఆలకించి రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు నా తండ్రి. ఇస్సాకు ప్రార్థించినప్పుడు నాయన నా తండ్రి నాయన నాయనా నువ్వు సఫలమైన దాని జీవితాన్ని కలిగించావయ్యా, నీకు వందనాలు. అలాంటి సఫలీకృతమైన జీవితంలో మేము ముందుకు సాగే కృపను అనుగ్రహించండి. హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆయుష్ను పెంచిన దేవుడు ప్రభు. మేము ప్రార్థన చేసినప్పుడు మా యొక్క అవసరతలు ఏమైనా, మా లోటుపాట్లు ఏమైనా, మాకున్న పరిస్థితులన్నింటిని నువ్వు చక్కపరచగలిగిన దేవుడు నా తండ్రి. అట్టి బాధ్యతలు మేము నాయన కలిగి ముందుకు సాగేవారిగా ఉంటున్నామో లేదో నాయన, క్రీస్తులో అనేక మందికి బోధించే వారిగా ఉంటున్నామో లేదో మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించండి నాయన.
నా తండ్రి సహాయం దయచేయమని చేసేసిన దేవుని దినాన్ని ఏ కులము, ఏ మతము, ఏ ప్రాంతము, ఏ భాష అయినను ప్రభు ఇరుగు పొరుగు వారిని ప్రేమించమను, అందరూ సమానంగా నాయన క్రీస్తు నామం పేరిట మా కాలు వంగులాగున సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కేవలం నీ నోటి చేతనే సువార్త చేయడం కాదు కానీ ప్రభా, మా ప్రవర్తన ఇతరులకు సువార్త చెప్పేవారిగా ఉంటకు సహాయం దయచే. ప్రార్థనలో మెలకువగా ఉండటం మాకు నేర్పించండి. ప్రార్థనలో విశ్వాసంగా ఉండటం మాకు నేర్పించండి. ప్రార్థనలో నిలకడగా ఉండటం మాకు నేర్పించండి. ప్రార్థనలో పట్టుదల కలిగి జీవించడం మాకు నేర్పించండి నాయన. ప్రార్థనలో ఏక మనసును ఉండాలి ప్రభా. ప్రార్థనలో విజ్ఞాపన ఉండాలి నాయన. ప్రార్థనలో కృతజ్ఞత ఉండాలి. అటు రీతిగా మేము జీవించున్నామో లేదో ప్రభా, ఈ యొక్క నా తండ్రి నాయన మా భక్తి జీవితాన్ని మేము కాపాడుకుంటున్నామేమో లేమో నా తండ్రి నాయన, అట్టి కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. హన్నా ప్రార్థన చేసినప్పుడు ప్రభా నాయన, ఆయన గర్భఫలము తెరిచి హన్నా పట్ల నువ్వు కార్యము చేసావు. దేవునితో నిబంధన చేసుకుని హన్నా నీ సన్నిధిలో కుమ్మరించిందయ్యా, కన్నీరు కార్చిందయ్యా, ఎంతగానో వేదన పడింది ప్రభా నా తండ్రి. అన్న దేవుని జ్ఞాపకం చేసుకున్న స్త్రీగా నువ్వు నిలబెట్టుకున్నావయ్యా. తన కుటుంబంలో ప్రభా ప్రతిష్ఠించుకున్న స్త్రీగా నువ్వు నిలబెట్టుకున్న తన ద్వారా నా తండ్రి నాయన సమూయేలు అనే గొప్ప ప్రవక్తను నాయన నువ్వు ఏర్పాటు చేసావు. అనేక మంది బిడ్డలు లేని స్థితిలో బాధపడుచున్నారేమో అన్న వంటి వాగ్దానాలు ఆ బిడ్డలకు అనుగ్రహించండి. నీ దయలో నీ కృపలు ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా ఉండి నడిపించండి. రాత్రికాల సమయంలో మేము దీనులుగా ధన్యులుగా తండ్రి నీ పాదాల దగ్గర చేస్తున్న మా ప్రార్థన అంగీకరించి నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపించి త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకు రాత్రికాల సమయంలో పడుకొనుచుండగా మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ నీ దయగల రెక్కల కింద కంచి వేసి ఎక్కువ జాన్లేసి స్తుతించి కనపరచ కృపను అనుగ్రహించండి. మాతో ప్రార్థన.